అనంతపురం జిల్లాకు సంబంధించి కదిరి నియోజకవర్గంలో tdp అభ్యర్థి అయినటువంటి వెంకట ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి ముందుగా. నమస్తే సార్, మీరు ప్రచారంలో బాగా దూసుకెళ్తున్నారని ప్రజలు అంటున్నారు సార్. సో మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది?
కదిరి నియోజకవర్గంలో రెండు వేల మూడు డిసెంబర్లో స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు నన్ను ఈ పార్టీలోకి తీసుకురావడం జరిగింది. అంతకుముందు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండ ఉండేవాడిని కాదు, కానీ సర్వీస్ ఓరియంటేషన్గా లైఫ్ను లీడ్ చేసేవాడిని. అందులో భాగంగానే సిసి రెడ్డి గారు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు బంధువులు ఉన్నారో ఆయన కదిరికి వచ్చినప్పుడు నన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఇస్తాము, మీరు పోటీ చేయండి అంటే నేను చేయనని చెప్పాను. అది తెలిసినటువంటి పరిటాల రవీంద్ర స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు మా కుటుంబానికి మాకు అత్యంత సన్నిహితుడు, నాకు కూడా ఇంట్లో పెద్దన్న లాంటి వారు. తెలిసి ఇంటికి వచ్చేసి నేను తెలుగుదేశం పార్టీలోకి నేను తీసుకుపోయి ఎమ్మెల్యే చేయాలని ఉన్నాను, నువ్వు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా నీతో మాట్లాడారంటే నేను రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేదని చెప్పానంటే బలవంతంగా ఆయన తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడం జరిగింది. కదిరి నియోజకవర్గ ప్రజలకు ఆయనే ఒక వేదికనిచ్చి నేను ప్రసాద్ మంచోడు కాబట్టి తీసుకొస్తున్నానని తెలియజెప్పడం కూడా జరిగింది. అది నా రాజకీయ అరంగేట్రం మొదలైనటువంటి కార్యక్రమం. తదుపరి ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీజేపీ పార్టీకి అలయన్స్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే మళ్ళీ టికెట్ కేటాయించడం జరిగింది. అప్పటికే విసుగు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్ను ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. అందులో భాగంగా రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ పోటీ చేయడం కూడా జరిగింది. తదుపరి ఆ రోజున పోటీ చేసే క్రమంలో పార్టీ నన్ను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ రోజున రెండో స్థానంలో నిల్చున్నాను. అఫిషియల్ అభ్యర్థికి డిపాజిట్స్ గల్లంతయ్యాయి. సస్పెన్షన్ అనేది మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చాయి. వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో అంతకు మునుపు ఏదైతే ఎన్నికల్లో ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ ఓరియంటేషన్గా ప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉంటే మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయాన్ని సాధించవచ్చు అనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు అప్పట్లో ప్రతిపక్ష నేత రాష్ట్రంలో నా ఒక్కడి సస్పెన్షన్ లిఫ్ట్ చేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీలో కూడా మేము పదహారు పదిహేడు సీట్ల తేడాతో ఓటమి పాలు చెందినాం. ఆ పదిహేడవ సీటు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి వార్డులో అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ని లాగేసి అతన్ని డిస్క్వాలిఫై చేయించి యునానిమస్ చేసుకోవడం జరిగింది. It's an history. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి రెండంకెల సంఖ్య అనేది మున్సిపాలిటీలో లేదు, మొదటిసారిగా అప్పుడే వచ్చింది. అప్పటి నుంచి మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని మండలాలు కూడా స్వీప్ చేశాం.
దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఒక నమ్మకం పెరిగింది. మరుసటి ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నాకు అడగకుండానే టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా అంతే. ఈ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నేను ఎప్పుడు టికెట్ అడగకపోయినా గౌరవించి నా నాయకత్వం మీద నమ్మకంతో, పార్టీకి ఉన్నటువంటి విధేయుడు అని చెప్పేసి ఆలోచనతో, ప్రజల్లో మంచి పట్టున్నటువంటి వ్యక్తి అని చెప్పేసి టికెట్ నాకు బీఫామ్ ఇంటికే పంపించడం కూడా జరిగింది. ఇది నా
Okay okay right sir. అంటే మీరు గతంలో కూడా కదిరి నియోజకవర్గ అంటే ప్రజలు మీరు ప్రచారంకి వెళ్ళినప్పుడు ఎక్కువగా మీరు ఎలాంటి సమస్యలను గుర్తించారు? అంటే గతంలో కానీ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద కానీ ఎలాంటి ఎక్కువ ఎలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి సార్ నియోజకవర్గ స్థాయిలో?
నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా ప్రజా జీవితంలో పెను మార్పులు వచ్చినాయి. ప్రజల ఆర్థిక జీవన శైలిలో చాలా మార్పులు వచ్చినాయి, అవసరాల్లో మార్పులు వచ్చినాయి. రెండు వేల నాలుగులో చూస్తే అసలు ఏమీ లేనటువంటి ప్రాంతం, అసలు రోడ్లు లేవు, కనీసం తాగడానికి నీళ్లు లేవు, ఊళ్ళలో గుళ్ళు లేవు, పనిచేయటానికి కూలి లేదు, వలసలు అనేది పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రాంతం, హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా ఎక్కువ ఉండేది అప్పట్లో. ఇవన్నీ సమస్యలు ఈ రోజున గమనిస్తే మారినటువంటి ఆర్థిక అవసరాల దృష్ట్యా, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల దృష్ట్యా ఈ రోజున ఉపాధి హామీ కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు కల్పించడం కావచ్చు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, వీటన్నిటి దృష్ట్యా ప్రజల ఆలోచన విధానంలో మార్పు వచ్చింది, జీవన శైలిలో మార్పులు వచ్చినాయి. ఈ రోజున నాయకత్వం పనిచేయాలనే ఆలోచన లేక స్లోగా నెమ్మదిగా ప్రజలు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా కొద్ది వరకు గతంలో ఉన్నటువంటి రెండు వేల నాలుగులో ఉన్నటువంటి ఇబ్బందులు అయితే ప్రజల్లో లేదు, తగ్గింది అది. కాబట్టి నాయక నాయకులని పనిచేయాలా, ఈ నాయకులు విజన్ ఉన్నటువంటి నాయకులు కావాలనే ఆలోచన లేక వస్తున్నారు. ఈ రోజున ఈ నియోజకవర్గంలో వలసలు అనేది పూర్తి స్థాయిలో ఆగలా, ఇంకా ఆగుతాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏదైతే హంద్రి నీవా సుజల స్రవంతి ఎన్టీ రామారావు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రికకు తుదిరూపు ఇవ్వగలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగానే ఈ రోజున చెర్లోపల్లి రిజర్వాయర్లో వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీల నీళ్లు నిల్వ చేసేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి అర్ధన్ డ్యామ్ ఒకటి చేస్తున్నారు. తద్వారా ఈ ప్రాంతంలో భూగర్భ జలాల మట్టం పెరిగేటువంటి పరిస్థితి. అంతేకాదు, వచ్చేసారి ఎన్నికల్లో మళ్ళీ గెలిపించాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చెరువుల కింద ఉన్నటువంటి ఆయకట్టు పెద్ద ఎత్తున ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. వేరుశనగ పంట దేశంలోనే అత్యధికంగా పండేటువంటి నియోజకవర్గం ఇది.
వర్షాభావ పరిస్థితుల నుంచి రైతులు రైతు కూలీలుగా మారిపోయినారు. రైతు కూలీలు వలసబాట పట్టేసి బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, కేరళ ఇక్కడికంతా వలసలు పోయినారు. ఎప్పుడైతే వ్యవసాయం అనేది లాభసాటిగా మారుతుందో ఖచ్చితంగా వలసలు ఆగిపోతాయి. రైతులకు పూర్తి స్థాయిలో వ్యవసాయం లాభసాటిగా వచ్చినప్పుడు పది మందికి ఉపాధి కల్పించగలుగుతారు, పంటలు వేయగలుగుతారు. ఇవన్నీ వెరసి ఈ ప్రాంతం సస్యశ్యామలంగా అయ్యేటువంటి పరిస్థితి కానీ, సంక్రాంతి పండుగ ప్రతిరోజు గ్రామాల్లో చూసేటువంటి పరిస్థితులు కానీ దగ్గరలోనే ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఉంటే మాత్రమే సాధ్యమవుతాయి. ఎందుకంటే గొలుసుకట్టు చెరువుల్ని పెంపొందించడం అనేది మా ఆశయం, మా ఆలోచన.
ఓకే సార్, అంటే ఎన్నికల టైంలో అంటే ఒక అధికార పార్టీలో ఉన్న ఒక ఎమ్మెల్యేగా మేము అడుగుతున్నాం సార్, ఎన్నికల టైంలో వైఎస్ఆర్సీపీ నుంచి tdp కి, tdp నుంచి వైఎస్ఆర్, అంటే ఈ పార్టీ ఫిరాయింపుల మీద మీ స్పందన ఏంటి సార్? అంటే ఎన్నికల టైంలోనే ఇట్లా పార్టీ చేర్చడం జరుగుతుంది.
మామూలుగా వేరియస్ లెవెల్స్ నాయకత్వం ఉంటుందమ్మా. ఆ నాయకులకి విజన్ లేకపోవడం ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. సర్టెన్ పీపుల్ వాళ్ళు నాయకులు అనుకుంటారు కానీ నాయకత్వ లక్షణాలు ఉండవు. కానీ సిస్టంలో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిని కూడా పోగొట్టుకుంటున్నాం అంటే మా ద్వితీయ శ్రేణి నాయకులే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన విధానంలో వద్దు మనం పోగొట్టుకోకూడదు, ఏదైనా బార్గెన్ చేయంటారు. కానీ దాని నుంచి వచ్చే లాభం ఏమి ఉండదు, నష్టమే ఎక్కువ ఉంటుంది. అయినా తప్పనిసరి పరిస్థితి. ఇన్నెవిటబుల్ కండిషన్ అనేది ఈ బార్గెనింగ్కి ఒక ప్లాట్ఫామ్గా ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ అనేది తయారు అవుతూ వస్తున్నాయి. ఇది పోవాలా. పార్టీలు ఫిరాయించేటువంటి నాయకుల్ని నమ్మడం అనేది ప్రజలు మానేయాల. పార్టీ అంటే నా దృష్టిలో వ్యక్తిగతంగా నేను ఆలోచన చేసే విధానము, ఇందాక మీరు అడిగినారు కండువా అని, తెలుగుదేశం పార్టీ నన్ను వేరుగా చూడరు. మోరోవర్ నేను నమ్మిండే సిద్ధాంతం ఏమంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, వేరే వేరే వాళ్ళకి ఇంకో పార్టీ కావచ్చు, ఒక పార్టీలో మనం సభ్యుడైనప్పుడు అది మన జీవన విధానంగా మార్చుకోవాలి. అప్పుడే పార్టీ ఫిరాయించాలంటే ఆలోచనలో పడతాం. మన జీవన విధానాన్ని అంత తొందరగా ఒక భారతీయుడిగానో, ఒక హిందువుగానో, ఒక ముస్లింగానో, ఒక క్రిస్టియన్గానో మన సంస్కృతి కానీ సాంప్రదాయాలు కానీ మార్చుకోవాలంటే ఎంత ఇబ్బంది పడతామో, పార్టీ మారినా కూడా అంతే ఇబ్బంది పడతామనే ఆలోచన నాయకులు రావాలి. అప్పుడే ఇటువంటి కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రజలకు కూడా ఒక స్పష్టత ఉంటుంది, ఎవరిని ఎన్నుకోవాలా, ఎవరి సిద్ధాంతం ఏందనేది ఆలోచన వస్తుంది. ఈ రోజున సైద్ధాంతిక రాజకీయాల కాలం చెల్లిపోతుంది. ఎకనామిక్ లీడర్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. దానిలో భాగమే ఈ ఫిరాయింపులు. దాని గురించి పెద్దగా వర్రీగా అనక్కర్లేదు. As long as you are thorough with all the weapons, అవేం పెద్ద ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు కాదు.
అంటే ఇక్కడ ప్రధానంగా కదిరి నియోజకవర్గ స్థాయిలో మొత్తం మైనార్టీలు ఎక్కువ ఉన్నారు సార్. సో ఈ మై మైనార్టీల ఓట్ బ్యాంక్ అనేది మీకు ఎట్లా సార్, అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారా మీరు భావిస్తున్నారా మైనార్టీలు?
నేను ఎప్పుడు వాళ్ళని ఓటు బ్యాంక్గా చూడలేదమ్మా, మా సహోదరులుగా చూసినాం. మాకు బీజేపీ పార్టీతో పొత్తులో పోయినప్పుడు కూడా దాదాపు ఏ నియోజకవర్గంలో ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్నటువంటి ఏ నియోజకవర్గంలో కూడా నేను సాధించినన్ని మైనార్టీ ఓట్లు వేరే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు సాధించలే.
అంటే ఒక మన్ నాయకుడి మీద నమ్మకం ఉన్నప్పుడు నాయకు కులము మతము ఆపాదించబడవు, నమ్మకమే ఆపాదించబడుతుంది. నాయకత్వం మీద నమ్మకం ఉన్నప్పుడు కులాలు మతాలు పనిచేయవని నేను బలంగా నమ్ముతాను.
అంటే ఇప్పుడు టౌన్లో అంటే మీరు ఇంకా బలంగా ఇంకా బలంగా ఉండడానికి అన్న వ్యూహం ఏమన్నా చేస్తున్నారు సార్?
వ్యూహాలు ఏం లేదమ్మా, ప్రజలకు పదహారేళ్ళ నుంచి గమనిస్తారు నన్ను రాజకీయాల్లో. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాళ్ళం ఇక్కడ. నా పనిచేసే తీరు మీద ఒక స్పష్టత ఉంది వాళ్ళకి. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు బయట వాళ్ళు చేసే దుష్ప్రచారము లేదు ఒక గోబెల్స్ క్యాంపెయినింగో కొద్ది వరకు ప్రభావం చూపొచ్చేమో. ఇన్నిసార్లు నాలుగోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, ఎమ్మెల్యేగా పనిచేసిన, ప్రతిపక్షంలో పనిచేసిన, అధికార పక్షంలో ఉన్న, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు ఒక స్పష్టత ఉంటుంది. అసలు ఈ ఈ నాయకత్వం అనేది ఏ రకంగా పనిచేస్తుంది, మా గురించి ఏ రకంగా ఆలోచన చేస్తుందని. మనం కొత్తగా ప్రయత్నం చేసేటువంటి పని ఏమి ఉండదు. హామీలు కూడా ఇవ్వాలని అవసరం లే. నా పనితీరు మీదే ఒక రెఫరెండం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉంటారు, ఓటర్లు ఉంటారు. ఆ నమ్మకమే ఎన్నికల ఫలితాలను శాసిస్తుంది.
అంటే ఇప్పుడున్నటువంటి నియోజకవర్గ స్థాయిలో చాలా మీరు సమస్యలను చూసారని చెప్పారు కదా సార్. అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన మేనిఫెస్టో కాకుండా మీరు వాళ్ళ సమస్యలకు స్పందించిన మేనిఫెస్టో మీరు పర్సనల్ తయారు చేయడం జరిగిందా?
మేనిఫెస్టో ఏం తయారు చేయమమ్మా, it is a case study. ఏ రోజుకి ఆ రోజు there are certain issues. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా వాళ్ళ మేనిఫెస్టో కావచ్చు, వెల్ఫేర్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, సర్టెన్ స్కీమ్స్ తీసుకొని పబ్లిక్ లేకపోతుంది. అల్టిమేట్గా grounding of the schemes makes difference. ఏ రకంగా మనం అమలు చేస్తామనేది చాలా ముఖ్యమైనది. అక్కడే మా పాత్ర పోషింపబడుతుంది. ఇవి కాకుండా కొన్ని ఏరియాల్లో ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎన్టీఆర్ ఆరోగ్య సేవలు ఉన్నాయి. మామూలుగా మహిళలకు నలభై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత కొన్ని ఇష్యూస్ వస్తాయి. కొన్ని ఇష్యూస్ అంటే దాంట్లో ఒక గర్భసంచి గురించి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. గర్భసంచి కానీ పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను. చాలామంది ఆరోగ్యశ్రీలో ఇది కవర్ కాదు, ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఈ ఏరియాలో మనకు మెకానిజం ఏం లేదు దానికి పనిచేయడానికి. అక్కడ ఖచ్చితంగా మేము పనిచేయాలి. అది మా మనస్ఫూర్తిగా వాళ్ళకి ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారో ఆ కుటుంబం చితికిపోతుంది పదిహేను వేలు ఇరవై వేలతో అఫోర్డ్ కూడా చేయలేరు. అఫోర్డ్ కూడా చేయలేనప్పుడు వాళ్ళు అట్లే చచ్చిపోతారు. కాబట్టి ఆ ఏరియాలో నాకు సాధ్యమైనంత ఎవరైనా, అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే, అదే అని కాదు, ఏదో స్పెసిఫిక్గా ఆ పర్టికులర్ డైరెక్షన్ అని కాదు. ఎక్కడైతే శూన్యత ఉంటుందో, ప్రభుత్వము చేయలేనటువంటి పనులు కవర్ చేయలేనటువంటి పరిస్థితులు ఉన్న చోట నాయకులు అనేవాళ్ళు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అనేవాళ్ళు ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత సామాజిక స్పృహ ఉన్నటువంటి ఎవరైనా చేయాలి. అదే మేనిఫెస్టో. అంతకుమించి it is a case study. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమస్యతో వస్తారు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ చేయలేని సమస్యలు ఉంటాయి. అక్కడ మేము ఖచ్చితంగా పనిచేస్తాం. That is my manifesto.
సార్, ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టయితే డ్రైనేజీ సమస్య ఒకటి ఉంది, డ్రింకింగ్ ప్రాబ్లం ఒకటి ఉంది. ఏ రకంగా సార్ ఇప్పుడు దాన్ని?
డ్రైనేజ్ అనేది వాస్తవమ్మా. భూగర్భ డ్రైనేజీ తీసుకురావాలనే ఆలోచనతోనే గతంలో మేము ప్రయత్నం చేస్తున్నాం. డిపిఆర్ అంతా రెడీ చేసినాం. అల్టిమేట్గా మాకు ఆ పర్ హెడ్ ఏదైతే వాటర్ సప్లై ఉండాలో ఆ నామ్స్ మీట్ అయ్యే వాళ్ళం కాదు. అది నేషనల్ లెవెల్లో కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ఇప్పుడు మీట్ అవుతున్నాం. ఎందుకు మీట్ అవుతున్నాం అంటే సిబిఆర్ చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి, తాగునీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం వచ్చిన తర్వాత ఈ రోజున దానికి వెసులుబాటుగా ఏదైతే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయరు పార్నపల్లిలో నీళ్లు ఎండాకాలంలో నీటి మట్టం పూర్తి తగ్గిపోతుంది, పంపుల్లేక ఇసుక చేరుకునేటువంటి పరిస్థితి వస్తుంది, అప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి. దానికి ఆల్టర్నేట్గా చెర్లోపల్లి రిజర్వాయర్లు ఏదైతే కృష్ణానది జలాలు వచ్చినాయో దాంట్లో పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ తాగటానికి ఒక జీవో కూడా ఇష్యూ చేసింది మా ప్రభుత్వం. వచ్చే రోజుల్లో ఇక్కడ నీటి ఎద్దడి అనేది ఉండదు. తద్వారా ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందో వచ్చే ఐదేళ్ళు ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే హంద్రీ నీవా నీటి కాలువ ప్రాజెక్ట్ నుంచి సార్ ఎన్ని చెరువులకు మీరు నీ నీటిని పంపించడం జరిగింది?
ఇప్పుడు మెయిన్ కెనాల్ అనేది రన్ అవుతుంది మా వాటర్తో. దానికి న్యాచురల్ కాంటూర్ ఏదైతే ఉందో సహజంగా ఎక్కడికైతే చెరువులకు నీళ్ళు ఇవ్వగలమో వాటన్నిటికి నీళ్లు పెట్టి నీళ్ళతో నింపాం. అది కాక గొలుసుకట్టు చెరువులు అనేది వచ్చే ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో ప్రియారిటీ కింద అది కంప్లీట్ చేస్తాం. అన్ని చెరువులు కూడా నీళ్ళు ఇస్తాం. ఎక్కడైనా గొలుసుకట్టు చెరువులకు అనుసంధానం చేసుకోలేని పరిస్థితి ఉంటే మొబైల్ లిఫ్ట్ అయినా లిఫ్ట్ అయినా బిట్ అయినా చేస్తాం, ఖచ్చితంగా సాధిస్తాం. అది అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తాం.
రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కొన్ని ఓట్ల మెజార్టీతోనే మీరు ఓడిపోవడం జరిగింది సార్. సో ఇప్పుడు ఎలాంటి వ్యూహాలు అది చేస్తున్నారు? అంటే గతంలో జరిగినటువంటి తప్పు ఏదైతే ఉందో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కదా, సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏ రకంగా వెళ్ళిపోతున్నారు?
నాకు తెలిసి రెండు వేల పద్నాలుగులో కూడా ప్రజల మ్యాండేట్ చాలా స్పష్టత ఉంది. ఎందుకంటే మీకు ఒక స్టాటిస్టిక్స్ చెప్తాను. రెండు వేల నాలుగులో నేను ఇండిపెండెంట్కి పోటీ చేసినప్పుడు ముప్పై తొమ్మిది వేల చిల్లర ఓట్లు ఇచ్చారు నాకు. రెండు వేల తొమ్మిదిలో నేను గెలిచినప్పుడు ఈ జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్నే గెలిపించారు. అప్పుడు డెబ్బై రెండు వేల ఓట్లు ఇచ్చారు. నేను ఏడు వందలు ఎనిమిది వందలతో ఓడిపోయిన రోజు కూడా నాకు ఎనభై ఒక్క వేల చిల్లర, దాదాపు ఎనభై రెండు వేల ఓట్లు ఇచ్చున్నారు. అంటే it is a positive mandate. ప్రజల్లో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా అన్నిసార్లు పోటీ చేసినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటే డెబ్బై రెండు వేల ఓట్లు కూడా నాకు ఇవ్వరు, నన్ను ఓడించాలనే ఆలోచన ఉంటే. ఆ రోజు నా స్వయంకృత అపరాధం, వరుసగా ఎన్నికలు రావడం, నా ఆరోగ్యం కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టడం, ఆ టైంలో మా తండ్రి గారు చనిపోవటం, ఇవన్నీ కలిసి ఎలక్షన్ రోజున నేను కొద్దిగా రిలాక్స్ అయినట్టు పదకొండు పదకొండు గంటలకే నేను స్ట్రెస్ తీసుకోలేకనో, లేదంటే బాడీ కోఆపరేట్ చేయకనో, లేదా ఆ రోజు మరి నా లక్ ఫేవర్ చేయలేదు కానీ ఓటు వేసి వచ్చి పడుకున్నాను. నేను పడుకున్నాను, ఈయన ఎట్లా గెలుస్తాడనే ఆలోచనతో మా కార్యకర్తలు కూడా మధ్యాహ్నం నుంచి పడుకున్నారు. అంతేగాని లేకపోతే పదివేలతో గెలిచేవారు నేను ఆ రోజు కూడా. కాబట్టి ఈరోజు కొత్తగా నాకు I need not learn, ఒకటే నేర్చుకోవాల్సింది ఒకటే, నేను అప్రమత్తంగా ఉండాలా. నాకు ప్రజలు ఎంత పలుకుబడి ఉన్నా ఎలక్షన్ ఎలక్షనే, దాని యుద్ధం యుద్ధం కిందే చూడాలి కానీ యుద్ధనీతి అప్లికబుల్ కానీ వేరేది ఏమి ఉండదు. కాంప్రమైజ్ కాకూడదు, రిలాక్స్ అవ్వకూడదు. Till the last minute, nth minute వరకు కూడా I should be alert and assertive.
అనంతపురం జిల్లా అంటే tdp కంచుకోట అనేది ఒకటి ఉంది సార్. గత ఎన్నికల్లో కూడా అత్యధికంగా ఇక్కడ సీట్లను కూడా కైవసం చేసుకుంది tdp. సో ఇప్పుడు ఏ రకంగా అంటే గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు రెట్టింపు చేస్తారా? అంటే ఏ రకంగా ఎన్ని సీట్లు సంపాదించుకుంటారు సార్ tdp ఇక్కడ?
రెట్టింపు గురించి ఆలోచన చేయనక్కర్లేదు, మనం ఉండేదే పద్నాలుగు, పన్నెండు గెలిచాం, ఇంకా రెట్టింపు అంటే ఇరవై ఎనిమిది కొత్త కాన్స్టిట్యున్సీలు రావాలి.
అంటే మొత్తానికి
అంటే మామూలుగా సినిమా తీసే ప్రతి ఒక్కడు నా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అంటాడు.
ఉన్న పద్నాలుగు
ఎన్నికలు పోయే ప్రతి పార్టీ మొత్తం అన్ని స్థానాలు మేమే చేసుకుంటాం అంటాడు. బెటర్గా పర్ఫామ్ చేయగలిగితే ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి కొద్ది వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ప్రజల ఆశలు అనేది పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వాలు అమలు చేయలేదు చేసి, కానీ ఈ ప్రభుత్వం అయితే నాకు తెలిసి, నాకు పుట్టి బుద్ధి తిరిగిన తర్వాత రాజకీయాలకు అతీతంగా చెప్తా, ఇన్ని అద్భుతాలు ఏ ప్రభు ఏ ప్రభుత్వం చేయలే. First time in the history నాకు తెలిసి ఒక ముఖ్యమంత్రి నాలుగున్నర సంవత్సరాల కాలంలో పదహారు వేల లోటు బడ్జెట్తో ఇన్ని కార్యక్రమాలు చేసినా అంటే దాదాపు చరిత్ర ఇది. ఇంత చేసిన తర్వాత మంచి ఫలితాలని ఆశిస్తాం. అయినా వ్యక్తిగతంగా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. The beauty of Indian democracy and the worst part of the Indian democracy వ్యక్తిగతంగా నాయకుని చూస్తారు. ప్రభుత్వ సంక్షేమాలు, అభివృద్ధి అన్నిటితో పాటు నాయకత్వ లక్షణాలు, అతను పనిచేసే విధానం, అతను స్పందించే తీరు, అతని వ్యక్తిగత జీవితము, వేరే ప్రజల వ్యక్తిగత జీవితంలో తొంగి చూసేటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఇవన్నీ మేళవింపుతోనే ఫలితాలు ఉంటాయి. కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా మంచిది కూడా అది.
tdp ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో జనాలకు చేరుతున్నారు, అంటే ప్రజలకు చేరుతున్నారని మీరు భావిస్తున్నారా?
ఇది పెద్ద ద వరల్డ్లో the biggest democratic country అమ్మా ఇది. వెరీ పెద్ద స్పెక్ట్రమ్ ఉంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ప్రూఫ్గా చేయాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, టెక్నాలజీ కన్వర్జెన్స్ అనేది చాలా ఎక్కువగా వినియోగించుకుంటాడు. ట్యాంపర్ ప్రూఫ్ సిస్టమ్ డెవలప్ చేయాలనే ఆలోచన, ట్రాన్స్పరెంట్గా ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచన, దాంట్లో మా రోలు బ్రిడ్జ్ చేసేటువంటి కార్యక్రమం మానిటరింగ్ సిస్టంలో మేము నాయకులం అనే వాళ్ళం ఉంటాం. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేస్తూ సాధ్యమైనంత వరకు ఈరోజు ట్రాన్స్పరెంట్గా, ఇంకా తమాషైన వ్యవహారం, వచ్చే రోజుల్లో నాయకుల పాత్ర కూడా పరిమితమైనటువంటి పరిస్థితుల్లో పరిపాలన సాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత డబల్ వన్ డబల్ జీరో చేసి మీకోసం పోర్టల్ లేకపోతే వాళ్ళు అడిగిండేటివన్నీ జరుగుతున్నాయి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, నాయకుల దగ్గర రానక్కర్లే. ట్రాన్స్పరెంట్, అంతకంటే ట్రాన్స్పరెన్సీ ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు. Only the thing is we should get the we should aware the people. మనం వాళ్ళని చైతన్యపరచడం అనేది మనకు ఉన్నటువంటి కనీస బాధ్యత. ఈ రకంగా మీకు డబల్ వన్ డబల్ జీరో ఉంది, మీకోసం పోర్టల్ ఉంది, మీరు రేషన్ కార్డు కావాల్సింటే చేయొచ్చు, మీ మొబైల్ నుంచే చేయొచ్చు అనే ఆలోచన వాళ్ళకి తీసుకుపోగలిగితే, ఆ చైతన్యపరచగలిగితే that is the role what we have to play ఈ రోజు సిస్టంలో. ఇంక మరి పారదర్శకత అనేది ఖచ్చితంగా ఉంటుంది కదమ్మా, దాంట్లో ఎవరేం ప్రయత్నం చేయనక్కర్లే.
ఇక్కడ డాక్టర్ సిద్ధారెడ్డి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కదా సార్, సో అతనికి మీకు గట్టిపోటు ఉందని భావిస్తున్నారా?
నేను వ్యక్తిగతంగానో నాయకునిగానో ఆయన చూడమ్మా. నేను ఇక్కడ ఎలక్షన్ చేసేది వైఎస్ఆర్సీపీ పార్టీతో. ఇక్కడ ఉన్నటువంటి ఓటింగ్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, రాజశేఖర రెడ్డి గారిని చూసి ఓటింగ్ జరుగుతుందని నేను అనుకుంటున్నా. వీళ్ళందరూ ఇర్రిలవెంట్. సిస్టంలో అతన్ని మేము చూడం. అది సిద్ధారెడ్డా లేదంటే ఇంకొక అయినా ఇంకొక అయినా డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్. ఎందుకంటే గత ఎన్నికల్లో నేను చూసా, తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకుడిగా నాకు ఎనభై రెండు వేలు ఇస్తే ఎనభై రెండు వేల ఎనిమిది వందలు ఏడు వందలు అటువైపు వ్యక్తికి ఇచ్చారు. మరి ఆ రోజున ఆయన చూసి అన్ని ఓట్లు పడతాయని నేను అనుకోలే, కానీ ఆ పార్టీని చూసి ఓటింగ్ పెరిగింది. ఈవెన్ now నా stand strategy very clear. I'm fighting out my battle with the Y S R C P party in the leadership of Y S Jaganmohan Reddy అని చూస్తున్నా. నా స్టాండ్ అదే ఉంటుంది, స్ట్రాటజీ అదే ఉంటుంది.
మీరు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత కదిరి నియోజకవర్గంలో మొట్టమొదటిగా మీరు చేసేటువంటి వర్క్ ఏంటి సార్?
మా నరసింహస్వామికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరపున తెచ్చుకున్నా. మా ఊర్లో తిరువీధులు వెడల్పు చేసుకోవాలా, మా ఊరికి రింగ్ రోడ్డు తెచ్చుకోవాలా, that is the top most priority. Underground drainage system అనేది ఆటోమేటిక్గా తెచ్చుకుంటారు. ఆ రెండు చేయగలిగితే శాశ్వతంగా ఈ ప్రజల గుండెల్లో నిలిచిపోతానని ఆలోచన చేస్తాను. వలసలు అనేది ఆగిపోతాయి, ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా వలసలు అనేది వచ్చే రోజులు ఖచ్చితంగా ఆగుతాయి. ఎప్పుడైతే వ్యవసాయానికి నీళ్లు ఉంటాయో, తాగడానికి నీళ్లు ఉంటాయో, ఇక్కడ పనిచేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి రైతులు ఉన్నటువంటి జిల్లా అనంతపురం జిల్లా. హార్టికల్చర్లో ఎక్స్ట్రాఆర్డినరీ రిజల్ట్స్ చూస్తాను. ఈరోజు జిఎస్డిపి ఏదైతే అగ్రికల్చర్లో ఉందో we are the top most Anantapuram జిల్లా. కాబట్టి అదే రిఫ్లెక్ట్ అవుతుంది. Statistics itself is speaking out, it's reflecting. అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు పనిచేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. హార్టికల్చర్కి నీళ్ళు ఇవ్వగలిగితే, ఇవ్వకనే జిఎస్డిపిలో ఫస్ట్ ఉన్నారంటే నీళ్ళు ఇవ్వగలిగితే అగ్రికల్చర్లో టాప్లో ఉంటారని నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి వలసలు ఆగిపోతాయి. ఇంకా అంతకంటే ఎక్కువ చేయాల్సింది కూడా చేయగలిగింది ఏమీ లేదు. టూరిజం అనేది మా నరసింహస్వామి తిరువీధులు పెంచుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోగలిగితే టూరిజం హబ్ కింద కదిరిని కన్వర్ట్ చేసుకోగలం. దగ్గరలో వేమన సమాధి ఉంది కటారిపల్లిలో, అదే రకంగా తిమ్మమ్మ మరిమాన్ ఉంది, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకున్నటువంటి ప్రాంతం ఇది. అందులో టీటీడీ వాళ్ళు కూడా టేక్ ఓవర్ చేయాలనే జీవో ఒకటి ఇష్యూ చేస్తున్నారు. ఇవన్నీ పూర్తి చేయగలిగితే ఇది ఒక అందమైన ప్రాంతంగా, అద్భుతమైన ప్రాంతంగా రూపొందేటువంటి పరిస్థితి ఉంటుంది.
Last question sir, Chand Basha గారి సపోర్ట్ మీకు ఎలా ఉంది పార్టీ పరంగా?
మా పార్టీలోకి వచ్చారు, పనిచేస్తున్నాడు. సపోర్ట్ అనేది పాలిటిక్స్లో ఎట్లుంటుందంటే వ్యక్తిగతంగా వాళ్ళు పనిచేసే విధానము, వాళ్ళ ఆలోచన విధానము పార్టీ లైన్లోకి వచ్చిన తర్వాత ప్రజల్లో నుంచి నచ్చినటువంటి నాయకులకైతే తేడా ఉంటుంది. పార్టీ బేస్డ్ లీడర్షిప్లో పెద్ద తేడా ఉంటుందని అనుకోని కమ్యూనిటీ బేస్డ్గా ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంటుంది. మాతో కలిసి తిరుగుతున్నాడు ఆయన, ఇబ్బందికరమైన పరిస్థితి ఏం లేదు, పని చేస్తున్నాడు మాతో కలిసి. మరి సెకండ్ పాలిటిక్స్లో all is fair in love and war. ఆయన ఏదైనా చేయొచ్చు కానీ విజిబిలిటీ అయితే తీసుకుపోతున్నాం, మాతో కలిసి పని చేస్తున్నాడు. As a minority representative is working with us, that is the criteria. Visibility అయితే కనబడుతోంది, మరి ఖచ్చితంగా అది మాకు అడ్వాంటేజ్ అని అనుకుంటున్నాం.
అంటే మీకు చాలా ఓట్ బ్యాంక్ ఉంది అని విన్నాం సార్, చాలామంది ప్రజలు మీకు సపోర్ట్గా ఉన్నారు. అలాగే మీ ఇంటికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు వట్టి చేత్తోనే వెళ్ళారు. అంటే బడుగు బలహీన వర్గాలకు కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నారని చెప్తున్నారు కదా సార్. ఓవరాల్గా మీ అభిమానులకి, మీ నాయకులకి, కార్యకర్తలకి tdp నుంచి ఇప్పుడు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఎలక్షన్లో ఓట్లు వేయించుకొని అడుగుతాము, అంతకుమించి సందేశం ఏమి ఇస్తాము? మన జీవితము నాలుగున్నర సంవత్సరాలు మనం పడిండే ఇబ్బందులు కానీ కష్టాలు కానీ మనం అందరూ కూడా దిగమింగుకొని ఐదు సంవత్సరాల కాలం గడిపినాం. ఈ రోజున మన ముందున్నటువంటి ఆశయం ఒకటి, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడబోతోంది. ఏదైతే మనం సాధించుకోలేకపోయామో ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చే రోజుల్లో వడ్డీతో సహా సాధించుకుందాం. మనం ఇక్కడ గెలుద్దాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకుందాం, మన నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకుందాము, పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుకుందామని వాళ్ళని పిలుస్తాను పిలుపునిస్తాను. అంతేకాదు, మా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం, పరిపాలన విధానం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో ప్రజల్లో సంతోషమే సూచికగా జీవితాన్ని తీర్చిదిద్దాలని, అది పూర్తి స్థాయిలో అమలయ్యే రకంగా పనిచేద్దామని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునిస్తాను.
Thank you sir. Right, చూసారు కదా, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగేటువంటి ఎన్నికలు ఖచ్చితంగా కూడా గెలుపు తమేదాని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. tdp కనుక అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే అన్ని వర్గాల ప్రజలకి అభివృద్ధి జరుగుతుందని చెప్తా ఉన్నారు. కెమెరామెన్ జానకిరెడ్డితో జగతి, అనంతపురం, కదిరి.